మీరు ఆ తరంలో ఎంతోమంది స్టార్స్ని చూశారు కదా, మరి ఇప్పుడున్న వాళ్ళలో అంత ధీటుగా కనిపించే హీరో ఎవరన్నా ఉన్నారా?
ఆర్టిస్ట్గా అంటే నాకు మహేష్ బాబు ఒక్కడే కనిపిస్తాడండి.
ఓ my God, ఎందుకు అందరికి మహేష్ బాబు అంటే ఇంత ఇష్టం? లైఫ్లో ప్రతి ఒక్కరికి గెలిచడం ఓ- ఓడడం అనేది అలవాటు అవుతూనే వస్తుంటాం. ఎప్పుడన్నా సినిమాలు ఫ్లాప్ అయితే కొంచెం అనుకున్న రేంజ్కి, అంటే అనుకున్నంత పేరు రానుకుండా కొంచెం తగ్గినప్పుడు ఏమన్నా బాధపడే వాళ్ళ?
ఫీల్డ్ కూడా కొంచెం తేడా వచ్చిందండి.
ఓకే,
చేంజ్ వచ్చేటప్పటికి నాకే అనిపించింది.
ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు బాధపడకూడదు అయితే. అంటే నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మీ గురించి ఒక ఇంటర్వ్యూ కూడా ఎందుకు రాలేదు?
చావుకు కూడా భయపడే పరిస్థితిలో లేనండి నేను.
ఉమ్, ఉమ్.
నాకు కోరిక ఏంటంటే అండి, నేను అందరికీ మదర్గా యాక్ట్ చేశాను, చిరంజీవి గారికి మదర్గా యాక్ట్ చేయాలనుకున్నాను.
చెప్పండి. ఉమ్. ఓ, పాస్కి మదర్గా చేయలే. అరే అరే, ఇది ఎట్లయింది? నిజంగా ఇది ఎంత దూరం వెళ్తుందో తెలియదు కానీ ఇన్ కేస్ ఆయన చూస్తే మాత్రం అట్లీస్ట్ మీ కోరిక నెరవేరుస్తే we are so happy.
అదే.